అది సీతకోక చిలుక కాదు అది ఎవరు ఆశరుడు తండ్రి గారి మాట నిజం ఇంద్రియాలు మాయ చేసి మనల్ని సమస్యల్లోకి నెట్టిస్తాయి అందుకే అందమైన సీతకోక చిలుక వెంటపడి దానిలో ఉండే ఆసురుణ్ణి గుర్తించలేకపోయాను దిక్కులు చూడటం వల్ల ఏమీ లాభం ఉండదు బాలక ఇక్కడ నుండి నీకు విముక్తి మార్గం కాదు మృత్యు మార్గం మాత్రమే కనిపిస్తుంది ముందుకు వెళ్లే మార్గాన్ని అతడు కట్టడి చేశాడు కనుక నేను వెనుదారి వెళ్ళడమే మంచిది రాబందు ఆ సీతాకోక చిలుకలాగానే ఈ రాబంత్ కూడా అసురు పక్షి కాదు కదా ముందు నుయ్యి వెనుక గొయ్యి అంటే ఇదేనేమో రాబంత్ కూడా అసురుడే ఇద్దరూ ఒకేసారి దాడి చేస్తే నా పరిస్థితి ఏం కావాలి ఏదో విధంగా నేను వీరి భార్య నుండి తప్పించుకోవాలి బాగుంటుంది ఎంతో బాగుంటుంది ఈ బాలుడి మనసు రుచిగా ఉంటుంది అందుకే ఈ బాలుడిని అంతం చేయాలి తప్పకుండా అంతం చేస్తా దండమయ్య ఈ ఇద్దరికి గుణపాఠం నేర్పాలి తన సామాన్య పాలు లేడు నేను జాగ్రత్తగా ఉండడం మంచిది చిలుకాశరా సీతాకొక చిలుక కంటే ఈ రూపమే భలీగా ఉంది ఆట ఆడుకుందాం రా ఏం మళ్ళీ వస్తున్నావు ఇందాకటి దెబ్బ చాలలేదా ఇంత పెద్ద రెక్కలు వేసుకుని నన్ను ముందుకు వెళ్ళనివ్వడం లేదు 呵呵呵啊 గోతిలో తకొచ్చనుకోవద్దు నీకు మరణం త్వరలోనే ప్రాప్తిస్తుంది ఈ గోతినిలాగే పూర్తిగా మూసేస్తాను అప్పుడు నిన్నెవ్వరూ వెతికి పట్టుకోలేదు ఏదో విధంగా ఈ కోతిలోంచి బయటపడే ఉపాయం కనిపెట్టాలి చిలకాసురుడు దీనిపై బాగా మూసిస్తున్నాడు వెంటనే ఏదో ఒకటి చేయాలి ఏది పట్టు చిక్కడం లేదు ఈ దుష్టాసులిద్దరూ గోతని మూసేస్తున్నారు ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలి నీకేదైనా ధ్వని వినపడిందా బహుశా నేనే భ్రమపడినట్లున్నా ఏ ధ్వని లేదు నా ప్రయత్నాలన్నీ వృధా ఎలా తప్పించుకోవాలి దుష్ట దుర్మార్గుడా నీకు నా సోదరుడికి హాని చేసే అవకాశం ఎంత మాత్రం ఇవ్వను నా సోదరుడు గజాననుడిపై దాడి నుంచి వచ్చింది అసురాధమా అన్నయ్య సమయానికి వచ్చారు నువ్వు బానే ఉన్నావా గాయలేం అవ్వలేదుగా నాకేం కాలేదన్నయ్య నన్ను గాయపరచకుండా కాపాడటానికి మీరు వచ్చారు కదా ఇప్పుడు చెప్పోసి రాదమ్మా ఎవరు నువ్వు ఎవరు పంపారు ఇక్కడికి మాటలతో కాదు మా పరిచయం అంటే మీరిద్దరూ మీ వినాశనాన్ని పరిచయం చేసుకోవాలని నిర్ణయించుకున్నారన్నమాట అయితే కాసుకో నేను కూడా నా యొక్క శక్తిని పరిచయం చేస్తాను నీకు రాబండాసురుడు మళ్ళీ నా మీదకొస్తున్నాడు ఈ రాబందు కథ నేను చూసుకుంటాను ఎప్పటికైనా ఓటమిని అంగీకరించవు రాదమా లేకపోతే మరిన్ని ఘాతకాలు తప్పవు నా ఊపిరిలో ఎంత మహాశక్తి ఉందా అంత పెద్ద రాబందు కూడా నా దగ్గరికి రాలేకపోతుంది లేడు పార్వతి నేను భవనం అంతా వెతికి చూశాను కానీ గజాననుడు నాకు ఎక్కడా కనిపించలేదు విజయ గజానను జాగ్రత్తగా చూసుకోమని నీకే చెప్పాను కదా మరి ఎక్కడికి వెళ్ళాడు దయచేసి నన్ను క్షమించి పార్వతి మేమిద్దరం మాటల సందర్భంలో కార్తికేయ కుమారుడు ప్రస్తావన తీసుకురాగానే ఆ మాటల్ని పట్టుకుని అన్నాను అనుసరించి గజానుడు తన వెంటే వెళ్ళాడు కార్తికేయుడు వెనక వెళ్ళాడా అంటే ముందే విషయం స్వామికి తెలియజేయడం మంచిది తన దారి తప్పి అడవిలోకి వెళ్ళిపోతే ఒకవేళ ఎలాంటి ప్రమాదమైన ఎదురు కావచ్చును నేను కూడా దీన్ని ఎదుర్కోవడానికి మళ్ళీ సిద్ధమవుతాను ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడు 그 말을 하면 탑받 ఎందుకు చాలు మితిమీరవద్దు నా గుండె దెబ్బలు నాకే తగిలినా నాకేమీ కాలేదు కానీ నేను మృత్యువు నిండి ఇప్పుడు ఎవ్వరూ కాపాడలేరు కాసుకోవు చేయగలిగిందంతా చేసావు కదా ఇంకేం చేయగలవు నన్ను ఇంకా ఏం చేయగలవు చెప్పు ఏం చేస్తానా నిన్నెక్కడి నుంచి ఎత్తుకుపోతాను చూసుకో బాలక బాలక నా కడుపులో చీరాలనుకున్నావా రా చరుకు భలే నన్ను గాల్లో ఆడించాలనుకుంటున్నావా ఇప్పుడు మరణదండన విధిస్తాను చూసుకో మరణ దండన విధించడానికి నువ్వంటూ ఉంటే కదా శరీర మీద ఎందుకెక్కుతున్నాము ఇప్పుడు దండను లభించేది నాకు కాదు అసరాధమా నీకు ఈ పంచబాణాలతో నీ ఆట కట్టిస్తాను ను ముసలి నోట్లో పారేస్తాను గజనడా గజనడా నా ఆహారం నున్ను వెతుక్కుంటూనే వస్తుంది కింద ముసలి నోరు తెచ్చుకొని కూర్చుంది మరో ప్రమాదం ఇప్పుడు నేనేం చేయాలి గజానుడికి ఏమీ కాలేదు సురక్షితంగా ఉన్నాడు నువ్వు దీని మీద పడ్డంత మాత్రానికే ఇంత పెద్ద ముసలి అర్థమైపోయిందా ఆశ్చర్యం చాలా సంతోషంగా ఉంది తమరు కైలాసం తిరిగి వచ్చినందుకు అవును గజన నీరు అపారమైన శక్తులు ఉన్నాయి నీకు ఆ శక్తుల విషయం తెలియదు తమరు ఏమంటున్నారు నాకైతే ఏమి అర్థం కావట్లేదు నీలోని శక్తుల గురించి గజననా వారి కోసం సాధన చెయ్యి నీ వశం చేసుకో సరే అన్నయ్యా అందుకు ఏం చేయాలి నీ దృష్టిని పూర్తిగా కేంద్రీకృతం చేసి మాత నేర్పిస్తున్న సాధనను నిష్టగా కొనసాగించు అది నీ శక్తులను గుర్తు చేసేలా చేయడానికి తప్పక సహాయపడగలదు కార్తికేయ పుత్ర గజాన ఎవరికీ మాట కూడా చెప్పకుండా కార్తికేయుడి వెనుక ఎందుకు ఇలా వచ్చావు నీకేం తెలుసు నీ గురించి నేను ఎంత ఆందోళన చెందాననేది అంటే నా ఆందోళన నిజమైంది మళ్ళీ ఆసురులు నిన్ను అంతం చేయడానికి ప్రయత్నించారనమాట నేను నా పుత్రుణ్ణి వెంటనే గజానుడి యొక్క సాధనను పూర్తి చేయించండి మాత గజానుడు తన యొక్క వాస్తవ శక్తియుక్తులు అర్థం చేసుకుంటే తమని చింతలన్నీ వాటంతా అవే తిరిగిపోతాయి నేను గజాననుడి యొక్క రక్షణ కోసం వెనక్కి వచ్చాను ఇక తమను నాకు అనుమతిని ప్రసాదించండి నేను వెంటనే దక్షిణాదికి చేరుకోవాల్సి ఉంది వద్దన్నయ్య మీరు ఎక్కడికి వెళ్ళొద్దు వెళ్ళక తప్పదు గజాననా సోదరా, నా మాటలను ఎప్పుడు మర్చిపోవద్దు నీ శక్తియుక్తులను గుర్తించడానికి వాటిని నీ హస్తగతం చేసుకోవడానికి నీ సాధన పూర్తి చేయడం చాలా అవసరం మాత్రం మనశ్శాంతి లేదు ఆ అసురులు గెలిచినట్లుగా శుభవార్త చెప్పేంత వరకు నాకు మనశ్శాంతి ఉండదు అదిగో వస్తున్నారు చూస్తుంటే వారు నాకు ఆ శుభవార్త చెప్పడానికి వస్తున్నారనిపిస్తోంది ఇదేమిటి వస్తున్నాడు కానీ ఇలా ఒంటరిగా ఎందుకు వస్తున్నాడు అది కూడా అది కూడా అంత నీరసంగా ఎందుకు వస్తున్నాడు

ప్రణామాలు అసలు సామ్రాట్ దుర్వార్త మోసుకొచ్చాను చూడండి సామ్రాట్ సింధూరా మహాదేవుడి పుత్రులిద్దరూ ఆ కార్తికేయుడు గజానుడు కలిసి నాకే పరిస్థితి తీసుకొచ్చారు మీరు పంపిన అసురులిద్దరిని అంతం చేశారు వారు నా పరిస్థితి కూడా సరిగా లేదు మహారాజా ఇది అసంభవం సామ్రాట్ సింధూరా ఇప్పుడు మన అసురులకు మిగిలింది కేవలం ఒకే ఒక ఉపాయం మాత్రమే అసురులకు గురువు శుక్రాచార్యుడు